మణుగూరు మిర్యాల అంజమ్మ వాళ్ళు బేడ బుడుగు జంగాల కులానికి సంబంధించిన అమాయకులు. అటువంటి వాళ్ళని, వాళ్ళ అమ్మాయిని రెండు వేలలో రెండు వేల ఏడులో ఆ మిరియాలు కూడా ఇవ్వటం జరిగింది వాళ్ళ పెద్ద అమ్మాయిని. అతను ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని అమ్మ అమ్మి అమ్మేయాలని చెప్పేసి ఆ అమ్మాయిని ఏదించడం జరిగింది. ఆ భర్త పెట్టే ఏదింపులు తట్టుకోలేక రెండు వేల పద్నాలుగులో మణుగూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయటం జరిగింది. ఆ పోలీసుల్ని అతను భర్త మేనేజ్ చేసుకొని ఆ కేసుని నీరు గార్చడం జరిగింది. అది కొన్ని రోజులు కోర్టులో నడవటం జరిగింది. కోర్టులో నడిచేటప్పుడు పీపీ గారు కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ పట్టించుకోకపోవటంలో అందరిని మేనేజ్ చేసుకొని ఆ కేసు కొట్టేయించుకున్నాడు. దాంట్లో మళ్ళీ మనవర్తి కేసు ఒకటి వేయటం జరిగింది. మనవర్తి కేసులో కూడా ఎనిమిది లక్షల డెబ్బై వేలు కోర్టు వారు శాంక్షన్ చేశారు ఈ అమ్మాయి కట్టమని. ఆ డబ్బులు కూడా కట్టం కట్ట కట్టలేకపోతే కట్టట్లేదు, కట్టకుండా తప్పించుకుంటున్నాడు చట్టం నుండి. దానికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన లాయరు సరిగ్గా పట్టించుకోకపోవటం వల్ల ఆ కేసు అలాగ ఆగిపోవటం జరిగింది. శాంక్షన్ అయినా కానీ దాన్ని డబ్బులకి రికవరీ కోసం పిటిషన్ వేయకోకుండా దాన్ని అట్లే నీరు గార్చారు. ఆ విషయాలన్నీ కూడా మా మా సామాన్య బాధితుల దగ్గరికి ఆ అమ్మాయి మరి చెప్పటం, మా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దాని మీద మేము ఆ అమ్మాయికి న్యాయం చేయటం కోసం మణుగూరు కోర్టుకు వెళ్ళి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులకు సంబంధించినటువంటి సమాచారం అంతా తెలుసుకోవటం జరిగింది. దాని మీద మళ్ళీ వాళ్ళు సమన్స్ కట్టడం, ఆ సమన్స్ అక్కడికి వెళ్ళకపోవటం, కట్టినట్టుగా వీళ్ళ దగ్గర మరి కోర్టు సిబ్బంది దగ్గర కనీసం రసీదులు కూడా లేకపోవటం, దాని మీద మేము Telugu లో టైప్ చేసి జడ్జి గారికి కూడా ఒక లెటర్ తయారు చేసి ఇవ్వటం జరిగింది. మరి తర్వాత దాని మీద ఇట్లా ఇది మన వారెంట్ ఒకటి ఇష్యూ చేయటం జరిగింది నెల కింద. దాన్ని కూడా అదిగో ఇదిగో అనుకుంటే ఇప్పుడు వరకు కూడా అది చేతికి అందలేదు. ప్రజెంటు మేము ఒక బాధితుల సేవా సంఘంగా మేము ప్రతి విషయాన్ని కూడా ఫాలోఅప్ చేయటంలో అది ఇప్పటికి మొన్న ఇరవయో తారీఖున అది పోలీసులకి అందటం జరిగింది. తర్వాత ఈ ఈ మిరియాల అంజమ్మ కుమారుడిని వాజేడు పోలీసు వారు వాజేడు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ అబ్బాయి ఆ అమ్మాయి అక్కడ అమ్మాయిని చేసుకోవడం జరిగింది. అక్కడ వాళ్ళ కుల పెద్దలందరూ కలిసి ఈ అబ్బాయిని నిర్బంధించడంలో అతను మందు తాగి చనిపోవటం జరిగింది. ఆ కేసు కూడా ఏమైందనేది తెలుసుకోవటం కోసం మా బాధితుల సేవా సంఘం ములుగు కోర్టుకి వెళ్లాల్సి వచ్చింది. మరి సొత్తపల్లి నుంచి ములుగు ఐదు వంద ఐదు వందల ఇరవై రెండు కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ జర్నీ చేశాము. చేసి అక్కడికి వెళ్ళి ఆ కేసు వివరాలు తెలుసుకున్నాము. తెలుసుకుంటే ఆ కేసు అంతా కూడా ఛార్జ్షీట్ ఇంకా నెంబర్ అవ్వలేదని, ఆ ఛార్జ్షీట్ అంతా కూడా తప్పులు తప్పులుగా ఉన్నాయని మళ్ళీ రమ్మని చెప్పేసి వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద మళ్ళీ మణుగూరు వచ్చి మణుగూరు సిఐ గారిని కూడా కలవటం జరిగింది ఆ రోజున. ఈ రకంగా మేము సామాన్యుల కోసం, అమాయకుల కోసం మా సామాన్య బాధితుల సేవా సంఘం అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ మరి ఎంత దూరమైనా ప్రయాణించి బాధితుల కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా మేము వాళ్ళ తరఫున మరి నిలబడి సర్వీస్ ఇవ్వటం జరుగుతుంది. ఇది మేము చేస్తున్నటువంటి మా సామాన్య బాధితులు చేస్తున్నటువంటి సమాజానికి బా పేదవాళ్ళ కోసం అందిస్తున్నటువంటి మరి సర్వీసు అది. కాబట్టి అందరూ కూడా మరి మా యొక్క సంఘం ఆశయాలు కోసం పనిచేయాలని, తర్వాత సంఘంలో మరి బాధితులంతా కూడా ఒక మన సామాన్య బాధితుల సేవా సంఘం ఒకటి ఉందని అందరూ తెలుసుకొని మరి వాళ్ళకి ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా సరే మా బాధితుల సంఘానికి వచ్చి మీరు ఫిర్యాదు చేసుకోవచ్చని కూడా నేను మనవి చేయటం జరుగుతుంది.